హాయ్, ఎక్కడికి వెళ్తున్నాం అందరం? రెడీయా?
అలా అయితే నా కూతుర్నే చేసుకోవచ్చు కదా అల్లుడు.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీ అందరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నా. ఇక ఒక ప్లేస్ అదంతా సర్ప్రైజ్ వదిలే, తమ్నేల్ అలా ఎలాగో చెప్తాను కాబట్టి మా వాళ్ళ ఇంటికి అయితే పోతున్నా. ఎందుకు ఏంటిది అని అంటే ఇంకా దీంతో పాటు కంటిన్యూస్గా ఇంకొక వ్లాగ్ అయితే వస్తుంది. ఈ రోజు అయితే బయలుదేరుతున్నా. సో లంచ్ అయితే అక్కడనే. సో మా వాళ్ళు ఏం చేసిర్రు పోయేసరికి ఏంటిది అనేది అయితే చూద్దాము. సో ఫాస్టింగ్ డే, సో అంత స్పెషల్స్ ఏమి ఉండవు. వెజ్లో నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయను అనమాట. సో అది ఈరోజు వ్లాగ్. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show.
అట్లా మొత్తానికి ఇంకా చిన్నగా బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకుని బయలుదేరినాం. ఎందుకు చిన్న బ్యాగ్ అంటున్నా అంటే ఓన్లీ ఒక్కరోజే మేమైతే అక్కడ ఉండబోతున్నాం. ఈ రోజు బయలుదేరినా రేపు ఒక ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉంది ఊర్లో. ఊరికి వెళ్ళి అటెండ్ అయ్యి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేస్తాం అనమాట. అందుకే ఈచ్ 1 1 పేర్ అండ్ ఫంక్షన్లో వేసుకోవడానికి 1 1 పేర్ అయితే పెట్టుకున్నాము. ఇంకా చిన్న బ్యాగ్ కాబట్టి ఈజీగా వెళ్ళిపోవచ్చు. హ్యాపీగా మెట్రోలో వెళ్దామని అట్లా బయలుదేరినాము. మా పిల్లలకి మెట్రో ట్రావెల్ అంటే చాలా ఇష్టం అండ్ చాలా రోజులు అయిందనమాట. మెట్రోలో వెళ్తే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతాం. నార్మల్గా క్యాబ్లో వెళ్తే 1.5 అవర్ పైననే పట్టుద్ది. మెట్రోలో వెళ్తే మోస్ట్లీ 45 మినిట్స్లో రీచ్ అయిపోతాం అనమాట మా వాళ్ళ ఇంటికి. అండ్ అక్కడ నుంచి అట్లా ఒక 10-15 మినిట్స్లో రీచ్ అయిపోతాము. సో అట్లా మొత్తానికైతే బయలుదేరిపోయినాం. ఎక్కడికి వెళ్తాం, ఏంటిది, ఏమేం చేయబోతున్నాం అవన్నీ తెలుసుకోవాలంటే వీడియో మాత్రం స్కిప్ చేయకండి. ఈరోజు మెయిన్గా మా వదిన అయితే మూవీ ప్లాన్ పెట్టింది. తమ్నైల్ అయితే చూసిరు కదా, ఆ మూవీ కోసం ఇంకా తొందరగా బయలుదేరుతున్నా, లేదంటే కొంచెం నైట్ అట్లా వెళ్దాం అనుకున్నా. ఇంకా మెట్రో వరకు మా వారైతే డ్రాప్ చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు. మా పాపకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అనమాట, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటిది అవన్నీ కావాలి. ఫస్ట్ వెళ్ళే ముందే అడుగుతుంది ఎక్కడ వెళ్తాం, ఎన్ని రోజులు ఉంటాం, ఇవన్నీ క్వశ్చన్స్. మా పిల్లలే ఇంతనా, అందరి పిల్లలు ఇంతనా నాకైతే తెలియదు కానీ సో అట్లా డీటెయిల్స్ చెప్తా ఉంటా, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. ఏ ప్లేస్కి వెళ్ళినా వాటి గురించి చెప్తుంటే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా, మరీ చిన్న పిల్లల్లాగా ఉండకుండా అని నాకైతే అనిపిస్తుంది. సో అట్లా మొత్తానికైతే ఇంకా మెట్రో దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాము.
కరెక్ట్గా ఫుల్ ఎండ టైంలో లంచ్ తినేసి బయలుదేరినాము. 1-1:30 అవుతుంది. ఇంకెంత ఎండగా ఉంటుంది, అట్లాంటి ఎండలో బయలుదేరినాం. అయినా కూడా మెట్రో కాబట్టి అసలు అలసిపోయిన ఫీలింగ్ కానీ, అసలు ఎండ తగిలిన ఫీలింగ్ కానీ అస్సలు లేదనమాట. సో హ్యాపీగా ట్రావెల్ అయితే చేసినాము మెట్రోలో. మీరు ఎవరైనా మెట్రో ట్రావెల్ చేసిన వాళ్ళు వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపిస్తుంది మెట్రో ట్రావెల్. మెట్రోలో అయితే ఫుల్గా జనాలు అయితే ఉండే, బట్ చల్లగా ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఉంది. అండ్ నెక్స్ట్ 2 ట్రైన్స్ అయితే చేంజ్ చేయాల్సి ఉంటుంది. సెకండ్ ట్రైన్లో అయితే హ్యాపీగా మాకైతే సీట్ ఇచ్చిర్రనమాట ఒక పుణ్యాత్ముడు. సో అట్లా కూర్చున్నాం. ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయినాం. మా వాళ్ళందరూ కూడా ఫుల్ ఎండగా ఉంది కాబట్టి హ్యాపీగా లోపల ఉన్నారు. సర్ప్రైజ్ ఇద్దామని బెల్ కూడా ఏం కొట్టకుండా అట్లా డైరెక్ట్గా లోపలికైతే వెళ్తున్నాను అనమాట. పోయేసరికి ఇంకా నా కోసం వెయిట్ చేసి చేసి లంచ్ తినడం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా మా పిల్లలైతే తినలేదు. ఇంకా వెళ్ళి అందరం కూర్చొని హ్యాపీగా లంచ్ అయితే కంప్లీట్ చేసుకుంటాము. బేసిక్గా నార్మల్గా నేను వెళ్తున్నానంటే మా వదిన మంచి మంచి వెరైటీస్ చేస్తుంది నాన్ వెజ్లో. బట్ ఆ రోజు ఫాస్టింగ్ కాబట్టి ఏమేం వెరైటీస్ చేసిందో లోపలికి వెళ్ళిన తర్వాత చూడాలి.
అమ్మ ఫైనల్గా మా ఇంటికి అయితే వచ్చేసినాము. యాక్చువల్గా మెట్రోలో వచ్చినాం కాబట్టి ఎండ ఏమాత్రం తగ్గలేదు, అసలు ఎండాకాలంలో వచ్చిన ఫీలింగ్ అనిపించలేదు. లిటరలీ చెప్పాలంటే కొంచెం చలి కూడా పెట్టింది మెట్రోలో. ఓవర్గా చెప్తున్నాను అనుకోకండి, నిజంగానే మంచిగా చల్లగా ఉండే ప్రశాంతంగా అనిపించింది మెట్రోలో అయితే. సో అట్లా మొత్తానికైతే మా ఇంటికి రీచ్ అయిపోయినా. బయటికి వెళ్తాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటిది అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో కంటిన్యూస్గా వస్తాయి, చూడండి.
ఇది సాంబారు, అది పప్పు, ఈ శనగపప్పు నీ ఫేవరెట్, ఆ తోటకూర, ఈ పాపడ్స్, ఇంకా అది అన్నం, వేడి వేడి అన్నం.
ఇదే అన్నం. దా వచ్చి కూర్చో.
ఇది తురుం పచ్చడి, మా అత్తకి ఇది కూడా ఫేవరెట్.
నాకు కుకింగ్ అంటే ఇష్టం కానీ 4, 5 రకాలు వండాలంటే చాలా ఏడుపొస్తుంది. మా వదిన మాత్రం మంచిగా చేస్తుంది అనమాట. ఒక 1 అవర్ టైం ఇస్తే చాలు 2, 3 రకాల వంటలు చేసేస్తుంది. అండ్ ఏదో ఒక రకమైన పచ్చడి ఉంటుంది. పాపడాలు అండ్ పెరుగు అయితే కామన్ అనమాట. సో అట్లా ఇంకా మంచిగా అన్ని కర్రీస్ వేసుకొని ఫుల్గా కుమ్మేసినాము. దట్టు మామిడికాయ తురుం పచ్చడి is my favourite. And చాలా చాలా సూపర్గా చేసిందనమాట. నార్మల్గా ఒక్క మామిడికాయ దొరికినా కూడా దాంతో తురుం పచ్చడి చేసేస్తుంది, ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి. నాకైతే అస్సలు అంత ఓపిక ఈ మధ్య అస్సలు ఉండట్లేదు. ఇంతకుముందు అయితే ఏదో ఒక వెరైటీ చేయాలి అని ఆలోచిస్తుండే, బట్ నాకైతే ఈ మధ్య అవ్వట్లేదు. కానీ నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టము. నాన్ వెజ్ అయితే ఇంకా బాగా చేస్తా, వెజ్ చేస్తాను కానీ ఇంకెవరైనా వస్తుర్రు అంటేనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాను అనమాట. సో అట్లా ఇంకా బయటికి వచ్చేసి మా వాళ్ళ తులసి చెట్టు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అట్లా ఫస్ట్ దాన్ని క్యాప్చర్ చేసేసుకున్నా.
ఏమున్నాయి దాంట్లో? వావ్, బ్రేస్లెట్ కా ఇదేనా? ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఆర్డర్ చేసుకుంది. ఇప్పుడు నాకు ఒక మంచి కలర్ఫుల్ బ్రేస్లెట్ చేయి నాకు.
నాకు కూడా.
కానీ దీని థ్రెడ్ కావాలి కదా, ఎలాస్టిక్ దా? అయ్యో మరి ఎట్లా పడిపోతే ఏమో, పడిపోయిందంటే పెద్ద బిస్కెట్ మంచి పట్టుకో.
తెచ్చద్దు తెచ్చద్దు
సూపర్ ఉన్నాయి. దగ్గర నుంచి తీస్తా.
తెచ్చద్దు.
మా థ్రెడ్ ఏడ పడేశారు మా మీరు?
ఆగుమా.
ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇట్లాంటి వస్తువులు అన్నీ ఉంటాయి కదా. ఇంకా ఫైనల్గా అన్నం తినడం అయిపోగానే నా ఫేవరెట్ ఫలూదా అయితే తీసుకొచ్చింది, వెనీలా ఫ్లేవర్డ్. అండ్ దానిపైన ఏవేవో అన్నీ డెకరేట్ చేసి తీసుకొచ్చిందనమాట. ఎట్లున్నా ఫలూదా అంటే నాకు చాలా చాలా ఇష్టము. సో ఫలూదా తినేసి కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ముచ్చట్లు పెట్టుకొని నెక్స్ట్ ప్లాన్ ఏంది, ఎన్నిటికి వెళ్ళాలి, ఏంటిది అనేది అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. ఏ మూవీకి వెళ్తున్నాము అని అంటే మేమైతే మ్యాడ్ స్క్వేర్కి వెళ్తున్నాము. అండ్ ఎలా ఉంది ఏంటిది లాస్ట్ ఎండింగ్లో మా వాళ్ళందరూ రివ్యూ అయితే చెప్తారు. అండ్ ఎవరెవరు వెళ్తున్నాము అని అంటే మా వదిన అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో బేసిక్గా నాకు కూడా ఫ్రెండ్స్ అయిపోయినారు. వదిన ఫ్రెండ్స్ అంటే ఇంకా మన ఫ్రెండ్స్ అయిపోతారు కదా. సో అట్లా అందరం కలిసి మూవీకి అయితే వెళ్తున్నాము. అండ్ మా అక్క వాళ్ళు చాలామంది కూడా రావాలి, బట్ వాళ్ళందరూ కూడా అవైలబుల్గా లేరు, అందుకే వాళ్ళందరూ రాలేరు. సో వీళ్ళతో పాటు అయితే వెళ్తున్నాను అనమాట.
నేను నా కోడలైతే రెడీ అవుతున్నాం. ఆల్వేస్ మా ఇద్దరికే కాంపిటీషన్ ఉంటుంది, నువ్వు నేను నువ్వు నేను అని చెప్పేసి. సో కొద్దిసేపు అట్లా కామెడీ ఫన్ ఎంటర్టైన్మెంట్ అవన్నీ చేసుకుంటాం అనమాట. మేమిద్దరం కలిసి రెడీ అవ్వడం అన్నీ అట్లా ఇష్టం అనమాట మా ఇద్దరికి, నా ముద్దుల కోడలు. సో అట్లా మొత్తానికైతే రెడీ అయిపోతున్నాం మూవీకి వెళ్ళడానికి. మూవీ అయితే 6:30కి ఏమో ఉంది, మేము 4:30కి అట్లా రెడీ అయిపోయినాం. 4:30 అంటే చాయ్ టైం కదా, ఆబ్వియస్లీ మనం ఎక్కడున్నా చాయ్ మన దగ్గరకు వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు మనకు చాయ్ అంటే ఇష్టం అని చెప్పేసి. That travel చేసిన రోజు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంటి దగ్గర ఉంటే ఒక్కసారితో సరిపెట్టుకుంటాను, బట్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం ట్రావెల్ తర్వాత అది ఏ టైం అయినా సరే కొంచెం టీ ఉంటే రిలాక్సింగ్ అనిపిస్తుంది అనమాట. అట్లా అలవాటైపోయింది బేసిక్గా చిన్నప్పటి నుంచి కూడా. సో అట్లా మొత్తానికైతే ఇంకా రెడీ అయిపోయినాం. Let's go to movie అనమాట. సో ఎవరెవరు వెళ్తున్నాం ఏంటిది అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. అండ్ అందరి రివ్యూ కూడా చెప్పిస్తున్నాను అనమాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలతో వెళ్తే ఎట్లుంటుందో చూడండి.
పర్పుల్ పర్పుల్ లావెండర్స్ ఉన్నారు అందరూ.
మేమిద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్.
హాయ్, ఎక్కడికి వెళ్తున్నాం అందరం?
Movie.
ఏ మూవీ?
Mad Square.
ఎక్కడికి రాయన్?
Mad 2 movie.
Mat 2 movie ఫాస్ట్గా చెప్తాడు. మ్యాట్ 2 మూవీ అంట. నా పిల్లలకు బోర్ కొట్టేసినట్టుంది. నా కొడుకైతే రాగానే అప్పుడే వీడియో ఆన్ చేసిండు.
వాళ్ళు మ్యాడ్ స్క్వేర్ అని పిలుస్తారు, నేను మ్యాట్ 2 ఎందుకంటే అది మ్యాట్ 2 అనే పిలుస్తారు.
మ్యాట్ 2 అని పిలుస్తాం. సో మా పిల్లలకి కొంచెం వెకేషన్, షార్ట్ వెకేషన్ ఇచ్చారు స్కూల్లో, అందుకని చెప్పేసి అట్లా మూవీకి తీసుకెళ్తున్నాము. మ్యాట్ 2 మూవీ చూసిన తర్వాత ఎట్లా అనిపించింది రివ్యూ కూడా చెప్తారు వీళ్ళందరూ అయిపోయిన తర్వాత. సో మీరు కూడా చూడొచ్చా లేదా అర్థమవుతుంది. Let's go to movie.
నేను స్నాప్ వీడియో దింపుతున్నా.
Hair style బాగుంది రిషిక, హెయిర్ స్టైల్ బాగుంది,
నా బ్లాక్ లో జెల్లీ.
Nice hair style. Shri Vaishnavi నీ హెయిర్ స్టైల్ ఇంకా చాలా బాగుంది.
ఏం లేదు, జుట్టు ముందుకు వేసుకో మాకు తెలుస్తుంది.
అందరికంటే మా పాప హెయిర్ స్టైల్ ఇంకా బాగుంది.
Highlight highlight Isha highlight.
Fashion ఇప్పుడు ట్రెండింగ్.
అవును, మళ్ళీ మేకప్ వేసుకొని మళ్ళీ గుండు రొటీన్,
ఈ అందరికంటే గిఫ్ట్. హే హాయ్ ఇషాన్, హాయ్ కూడా చెప్తలేవు ఇషాన్ నువ్వైతే.
my hair routine. అందులో హెయిర్ లేదు కానీ హెయిర్ రొటీన్. హెయిర్ రొటీన్ కాదు, my head routine.
A Me mummy ఏది? మీ మమ్మీ వెళ్ళేది అవుతుందా? మీ మమ్మీ ఏది?
Mummy ready అవుతుంది. Moms are ready all.
మేము వస్తావా? చలో let's go. చలో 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 let's go. Bye. అంత ముఖంలో పెడితే కనిపించదురా. గేట్ అయినా శ్రీ వైష్ణవి, వైష్ణవి గేటే. ఈషా ఇట్రా సైడ్కి వచ్చేయండి. మెల్లిగా మెల్లిగా ముగ్గురు బాయ్స్. ఏ ఇట్రా నాన్న, నువ్వు దీంట్లోకి వచ్చేయి నాన్న. పడతాడు సరిపోతుంది. ఎక్కేసా. నేను నా పైన కూర్చోబెట్టుకుంటాలే. ఉందా? అరే ముందు కూర్చుంటే
యాక్చువల్గా దీంట్లో సగం మంది పిల్లలు మిస్ అయితేనే ఇట్లుందనమాట. ఇంకా వీళ్ళతో బయలుదేరిపోయినాము. కరెక్ట్గా కార్లో అయితే పట్టినామన్నమాట అందరము. ఇంకా వీళ్ళ మమ్మీలందరూ కూడా రైడ్ బుక్ చేసుకొని వెనకాల వస్తున్నారు. మేమైతే ఫస్ట్ థియేటర్ దగ్గరికి వెళ్ళి టికెట్స్ అవన్నీ చూసుకొని అన్నీ అరేంజ్ చేసేలోపు వాళ్ళైతే వస్తారనమాట. సో అట్లా మొత్తానికైతే బయలుదేరిపోయినాము. అండ్ కొంచెం ట్రాఫిక్ అది ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ముందు బయలుదేరినాం అనమాట. ఇంటి నుంచి జస్ట్ ఒక 15 minutes journey అయితే ఉంటుంది థియేటర్కి. సో అట్లా మొత్తానికైతే పిల్లలతో అష్టకష్టాలు పడి బయలుదేరిపోయాం.
పదండి దగ్గరలోనండి అందరూ. ఏ పిల్లలే చూడండి, ఒక ఫోటో తీసి అందరు. పో వాళ్ళు దిమ్మందాం మనం అందరం చూద్దాం. నువ్వు మీరు జానంలో ఫోన్ పిలుస్తా. నిలబెట్టి అందరు నిలబడు మనం కొంచెం నిలబడ్డారా అందరూ?
అట్లా కొద్దిసేపు ఫోటోషూట్స్ అవన్నీ చేసుకొని ఒక 10 minutes అయితే రిలాక్స్ అయినాము మా వాళ్ళందరూ వచ్చేదాకా. ఇంకా మేము ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా వదిన మరదలను కలిస్తే ఎట్లుంటుందంటే ఎన్ని గంటలు ముచ్చట్లు పెట్టుకున్నా అదేదో కొత్తగా పెట్టుకున్నట్టే 10 నిమిషాలు పెట్టుకున్నట్టే అనిపిస్తుంది అనమాట. సో అట్లా కష్ట సుఖాలు అవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాము. పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మా పిల్లలందరూ కూడా మంచి పిల్లలు అనమాట. అందుకే ఇంకొంచెం బెటర్గా ఉన్నారు. లేకపోతే ఇంకా చుక్కలు కనబడుతుండే. ఒక్కొక్కరు పిల్లలైతే ఇబ్బంది పెడతారని చెప్పేసి చెప్తారు కదా. బట్ మోస్ట్లీ మా ఫ్యామిలీలో ఉన్న అందరు పిల్లలు కూడా చాలా చాలా క్యూట్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు అయిపోయారు కొంచెం పక్కకు జరగండి. ఈషా మేది, ఈషా రెడీయా? హాయ్ చూసా కూడా చూస్తలేను.
ఇంట్రడక్షన్ బాగుంది.
అలా అయితే నా కూతుర్నే చేసుకోవచ్చు కదా అల్లుడు.
ఊకత్తమ్మ చిన్న పిల్లలు చిన్ని సరికి తట్టుకోలేకపోతున్నావు కదరా.
లడ్డు మామ, నేను అట్లాంటి కాదు మామ, నేను మారిపోయాను మామ.
రే డీడీ, వాళ్ళు బంగారం కోసం చేసుకున్నా డబ్బు కోసం చేసుకున్నా చేసుకునేది నన్నే కదరా. నువ్వు అద్దాలు పెట్టుకుని పడుకో.
వైషు, నడు ఎక్కడికి?
అందరూ పిల్లలు ఇది కావాలి అది కావాలి స్నాక్స్ రెడీ అవుతారు. మదర్స్ కూడా ఇంత హ్యాపీగా కొనిపించడానికి పోవడం అసలు బాబా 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 సూపర్ అబ్బా సూపర్. చూద్దాం వీళ్ళందరూ ఏమేమి స్నాక్స్ డ్రింక్స్ తీసుకొస్తారో. వెయిట్, ఒక్కొక్కరు ఒక్కొక్క అందరూ వెళ్తున్నారా? మూవీ ఇంటర్వెల్ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మా పిల్లలందరూ వచ్చింది స్నాక్స్ కోసమే కానీ, ఇంటర్వెల్లో తినే స్నాక్స్ కోసమే కానీ మూవీ కోసం మాత్రం కాదనిపించింది అనమాట. ఎప్పుడెప్పుడు ఇంటర్వెల్ వస్తుందా పోయి స్నాక్స్ కొనుక్కుందామని ఆలోచనలోనే ఉన్నట్టున్నారు. మూవీ చూసిరో లేదో అనిపించింది. ఇంకా బయటికి రాగానే చూసిరు కదా వీళ్ళ పని.
బాగున్నాయా?
అట్లా మేము లోపలికి వెళ్ళే వరకు మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది. మా పర్సులు కూడా ఖాళీ అయిపోయినాయి అనమాట. ఇంకా ఇంత దూరం వచ్చినప్పుడు పిల్లలు అడిగింది ఇప్పించకపోతే ఎందుకు చెప్పండి అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఐటము, డ్రింక్స్. సో పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లాంటివి ఉండాలి అనిపించింది.
ఫైనల్గా మూవీ అయిపోయింది. మా వాళ్ళతో ఒక రివ్యూ అడుగు, ఎట్లుంది మూవీ? బాగుందంట. ఎట్లుంది మూవీ?
నవ్వుకోవచ్చు కాసేపు.
ఓకే, ఎట్లుంది movie?
No words, no comments.
No words, no comments. అంటే వేరే వాళ్ళు లేరు కదా, అందరు మనలే కదా. ఎట్లుంది మూవీ?
బాగుంది.
బాగుందా?
గుడ్.
ఒక్కళ్ళన్నా మంచిగా గట్టిగా చెప్తారేమో అంటే ఒకరు కూడా అయిపోయిర్రా?
నైస్ నైస్,
ఎలా ఉంది?
బాగుంది.
సో పిల్లల్ని కూడా తీసుకొని రావచ్చు, హ్యాపీగా నవ్వుకోవచ్చు కొద్దిసేపు, అంతేనా?
హీరోయిన్ లేదు మెయిన్.
హీరోయిన్ లేదు అందుకే బాగుంది.
ఐటమ్ గర్ల్స్ ఉంటే చాలు.
మూవీ చూసేయచ్చు. సో అట్లా మొత్తానికైతే మూవీ కంప్లీట్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. Let's go. ఏనా వేసుకోండి.
ఏంటండి?
బ్యాగ్ పోయింది, టర్న్ చేసుకుంటుంది.
సో ఇది ఈరోజు వీడియో. మా పిల్లలందరూ కూడా పడుకునేసారు. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి.